తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి. ఎన్డీఏ ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని రాజమండ్రి సిటీ mla adhireddy srinivas పేర్కొన్నారు. గురువారం ఉదయం 11 గంటల సమయంలో రాజమండ్రిలోని రైతు బజార్లో ధరల నియంత్రణ కార్యక్రమం చేపట్టారు. రైతు బజార్లో ధరల నియంత్రణ ద్వారా బియ్యం, కందిపప్పుపై ధరలు తగ్గుతాయని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ ప్రశాంతి, మంత్రి దుర్గేష్, ఎంపీ పురంధేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, సివిల్ సప్లైస్ మంత్రి అయిన మనోహర్ గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలు మీరు చూశారు, మధ్యతరగతి వారు జీవించలేని పరిస్థితి, నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. అదే పని మీద ప్రజలు చెప్పినా పట్టించుకునే నాదుడే లేదు. మేము ఎన్నికలప్పుడు స్పష్టమైన హామీ ఇచ్చున్నాం ఎన్డీఏ కూటమిగా. గెలిచిన వెంటనే సంక్షేమంతో పాటు మధ్యతరగతి వారు అందరూ కూడా ఆనందంగా జీవించేందుకు నిర్ణయాలు తీసుకుంటామని చెప్పాం. దానికి అనుగుణంగా ఈరోజు రాజమండ్రి సిటీలో రైతు బజార్లో గౌరవ మంత్రి దుర్గేష్ గారు, పార్లమెంట్ సభ్యురాలు అమ్మ పురంధేశ్వరి గారు, కలెక్టర్ గారు, జేసీ గారు, మా ఎన్డీఏ కూటమి నాయకుల సమక్షంలో రైస్ ఏదైతే బహిరంగ మార్కెట్లో సుమారు 56 రూపాయలు ఉండేది 48 రూపాయలు, అంటే 8 రూపాయలు తగ్గిస్తా ఉన్నాం. అలాగే కందిపప్పు మీద కూడా సుమారు 20 రూపాయలు, అంటే సంక్షేమానికి పెద్దపీట వేస్తా ఉన్నాం. ప్రజల యొక్క ఆనందం మాకు ముఖ్యం.